నెక్స్ట్ ప్రెస్ మీట్లో మాట్లాడతాం నాకు ముందు కావాల్సింది ఏంటంటే మనందరికీ కావాల్సింది ఏంటి సీఎం గవర్నమెంట్దా లేక అల్లు దా కాదు ఈయనకి ఏం సపోర్ట్ చేస్తున్నాం ఈయన ఫ్యామిలీని ఎలా కాపాడుతున్నాం అనేది మన అందరి రెస్పాన్సిబిలిటీ దాని మీదే ఫోకస్ చేద్దాం ఈ రెస్పాన్ ఎస్ ఫైనాన్షియల్గా అన్ని రకాలుగా భాస్కర్కి నిలబడబోతున్నాం అది నేను లీడ్ చేస్తున్నా నేనే పక్కన ఉండి నేను అన్ని చేయిస్తాను అది చెప్పడానికే సీఎం గారు చెప్పమన్నారు హీరో హీరో ద్వారా కూడా ఆయనకు జరగాల్సింది డెఫినెట్గా జరుగుతుంది లాజికల్గా టెక్నికల్గా జరగాల్సింది అన్నీ అయిపోయిన తర్వాత భాస్కర్కి అందరం పక్కన నిలబడి కాపాడుకునే బాధ్యత మాది ఎందుకంటే ఇప్పుడు ఈరోజు బాబుకి అయ్యే ఎక్స్పెన్సెస్ కావచ్చు పిల్లగాని చదివించాలి పాపని చదివించాలి ఆయనకున్న చిన్న ఉద్యోగము ఫ్యామిలీని కాపాడుకుంటే ఆయన చేయాల్సిన బాధ్యత ఉంది కాబట్టి ఆయనకు అందరం మేము అండగా నిలబడి చేస్తాం నా డ్యూటీ నేను చేస్తున్నాను నీ డ్యూటీ నువ్వేం చేస్తున్నావు నువ్వు నా క్వశ్చన్స్ చేస్తున్నావు ఎఫ్డిసి చైర్మన్గానే సీఎం గారు అక్కడి నుంచి చెప్పాల్సింది చెప్తున్నాను సీఎం గారు చెప్పిందే చెప్తున్నాను ఓకే థ్యాంక్ యూ